హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
డెబ్బై ఎనిమిదవ భారతదేశ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించిన కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. ఈ కార్యక్రమంలో జేసీ నవ్య, కలెక్టర్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా కర్నూలు పట్టణంలో గురువారం స్థానిక పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ముఖ్య అతిథిగా హాజరై పోలీసుల గౌరవవందనం స్వీకరించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మధుసూదన్, జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, ఎస్పీ బిందు మాధవ్, జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు ప్రతినిధులు పాల్గొన్నారు. భారతదేశ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కర్నూలు జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయంలో జిల్లా ఎస్పీ బిందు మాధవ్ జాతీయ పతాక ఆవిష్కరణ చేసి జాతీయ జెండా వందనం గావించి పోలీసుల నుంచి గౌరవవందనం స్వీకరించారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గూడూరు పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవవందనం తెలిపిన గూడూరు మండల తహసీల్దార్ కె రామాంజనేయులు. గూడూరు నగర పంచాయతీ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేసి గౌరవవందనం తెలిపిన చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం, రెండవ వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్, నగర పంచాయతీ కౌన్సిలర్లు మద్ది ఖలీల్, టీచర్ కిషోర్ మరియు కార్యాలయ సిబ్బంది, కౌన్సిలర్లు పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్, జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, ఎస్పీ బిందు మాధవ్ చేతుల మీదుగా గూడూరు మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐ హనుమంతయ్య ప్రశంస పత్రాన్ని అందుకున్నారు. మరియు కోడుమూరు సిఐ మన్సూరుద్దీన్, ఎస్ఐ శ్రీనివాసులు ఉత్తమ సేవా పథకాన్ని అందుకున్నారు.
గూడూరు పట్టణంలో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మద్రసా ఏ సిరాజుల్ ఉలూం ఆధ్వర్యంలో ఐదు వందల మీటర్ల జాతీయ జెండాతో గూడూరు పట్టణంలో మహా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మద్రసా సభ్యులు, గూడూరు పట్టణ నగర panchayat chairman Julpala Venkateswarlu, vice chairman P N Aslam, రెండవ వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్ మరియు మైనార్టీ పెద్దలు, యువకులు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని బాలుర బాలికల ఉన్నత పాఠశాలలో మరియు కస్తూర్బా హైస్కూల్ నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మరియు విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, పట్టణ అధ్యక్షులు గేంద్రగోపాల్ నాయుడు, నాయకులు బుజ్గు పౌల్, రేమట వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు శాషావలి, మనన్ బాషా, బుడంగలి బాబు, చిరంజీవి, అయ్యన్న, అబ్రహం మరియు తదితరులు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని జ్యోతి హైస్కూల్ నందు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవవందనం తెలిపిన పాఠశాల చైర్మన్ మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు. కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ఎస్ఏ జిలానీ, పాఠశాల హెచ్ఎం, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.